హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. ఆషాఢం వచ్చిందంటే ఇంటి ముందు ముగ్గులు, దేవి పూజలు, మధురమైన పాటలు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయండి. అంతేకాదండి, ఆషాఢం అంటేనే గోరింటాకు, గోరింటాకు అంటేనే ఆషాఢం. ఈ ఆషాఢంలో మన ఆడవాళ్ళంతా చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకోవడానికి ఎంతో ఇష్టపడతారు. గోరింటాకు ఎంత బాగా పండితే అంత మంచి మొగుడు వస్తాడని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఆ మాటలన్నీ పక్కన పెడితే గోరింటాకు బాగా పండితే మన చేతులు కాళ్ళు ఆకర్షణీయంగా మారిపోతాయి. మరి గోరింటాకు బాగా ఎర్రగా పండటానికి ఈ వీడియోలో కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. మరి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరు కూడా గోరింటాకు పెట్టుకుంటారు కాబట్టి. ఇక మనం లేట్ చేయకుండా గోరింటాకు ఎర్రగా ఎలా పండాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ అవుతుందండి, తప్పకుండా షేర్ చేయండి. గోరింటాకు బాగా ఎర్రగా పండడానికి ఇలా బిర్యానీ ఆకులు ఒక 2-3 తీసుకోవాలి. అలాగే ఒక 2 ఇంచులు చెక్కను తీసుకోవాలి. ఒక 4-3 లవంగాలు, ఒక పావు చెక్కనే తీసుకోవాలండి. బిర్యానీ ఆకు 2-3 ఇంచుల చెక్క, ఒక 4-3 లవంగాలు, ఒక పావు చెక్క. గోరింటాకు ఇంకా బాగా ఎర్రగా పండడానికి ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు టీ పొడిని వేసుకోవాలండి. గోరింటాకు ఎర్రగా పండడానికి చాలా బాగా హెల్ప్ అవుద్ది. ఇది గోరింటాకే కాదు, జనరల్గా మనం హెన్నా కలుపుకునేటప్పుడు మన జుట్టుకు వాడతాం కదా, అంటే తలపైన ఎక్కువ రోజులు రెడ్ కలర్లో ఉండడానికి డికాక్షన్ వాడతామండి. అలాగే గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన చేతి పైన ఎరుపు అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ నీళ్ళని బాగా మరిగించాలి. పావు గ్లాస్ నీళ్ళు అయ్యేంత వరకు మరిగించాలి. ఇలా డికాక్షను సగం మరిగేంత వరకు మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బౌల్లోకి స్ట్రైన్ చేసుకుందాము. తర్వాత గోరింటాకుని తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉండే గోరింటాకుని, అలాగే కొంచెం లేతగా ఉండే గోరింటాకుని తీసుకుంటే బాగా పండుద్దండి. గోరింటాకుని ఇలా ముదురుగా ఉండే కాడలు ఏమీ లేకుండా గోరింటాకులో ఉండే కాడలన్నింటినీ కూడా తీసేసుకుని ఆకును మాత్రమే ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆకును కూడా ఒకసారి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకుంటే ఇందులో డస్ట్ అనేది ఏమీ లేకుండా ఉంటుంది. మిక్సీ జార్ తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోరింటాకుని ఇందులో వేసుకుందామండి. ఒక నిమ్మకాయని తీసుకుని నిమ్మకాయని ఇలా చిన్న చిన్న బద్దల కింద కట్ చేసుకుని ఇందులో వేసేసుకుందాము.
తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ డికాక్షన్లో పావు చెక్కను వేసి మరగబెట్టాం కదా. ఇప్పుడు డికాక్షన్లో ఉండే ఈ చెక్కను తీసుకుని మెత్తగా దంచుకుని ఇందులో వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ మరగబెట్టి పెట్టుకున్న డికాక్షన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ గోరింటాకుని మిక్సీ పట్టుకుందాము. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా వీలైనంత మెత్తను పేస్ట్ కింద గోరింటాకుని అయితే రుబ్బుకోవాలి. గిన్నెలోకి ఈ గోరింటాకు ముద్దను వేసుకుందాము. గోరింటాకు మిక్సీలోని తీస్తేనే చూడండి, జస్ట్ ఇలా అంటితేనే గోరింటాకు ఎలా పండిపోతుందో, ఎంత బాగా ఎర్రగా పండుద్దండి గోరింటాకు ఇలా తయారు చేసుకుంటే. ఇప్పుడు చేతిపైన డిజైన్ వేసి చూపిస్తాను. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే ఈ నెలలో దేవతలకు పూజలు ఎక్కువగా చేస్తారండి. గోరింటాకు పెట్టుకుంటే మనకి మంచి జరుగుతుందని పురాణాలు చెప్తున్నాయి. అంతేకాదండి, గోరింటాకు శరీరాన్ని చల్లపరుస్తుంది. గోరింటాకులో ఎన్నో మంచి ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఆషాఢ మాసం అంటేనే వాతావరణం కొంచెం వేడిగాను చల్లగాను మిక్స్ అయి ఉంటుందండి. గోరింటాకు ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసి మన శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. అంతేకాదండి, కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు అందంగా ఆకర్షణీయంగా కనబడడానికి కూడా గోరింటాకు ఈ సీజన్లో ఎక్కువగా పెట్టుకుంటారు. పెళ్ళైన ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే సౌభాగ్యం అంటారు. ఏది ఏమైనా మన సాంప్రదాయాలు అన్నీ మంచి చేయడానికే ఉంటాయండి. కాబట్టి ఈ సీజన్లో తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోండి. నా చేతిపైన అయితే గోరింటాకు పెట్టానండి. నేనైతే డిజైన్స్ ఏమీ కూడా వేయలేదు. చక్కగా గోరింటాకు ఎలా పండిద్దో అనే విధంగానే మీకు చూపించడానికి నా అరిచేయి అంతా కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. చూడండి, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ వరకు నా చేతిపైన అయితే ఉంచానండి. మనం ఒక అరగంట పాటు చేతిపైన ఉంచడం వల్ల గోరింటాకు చాలా ఎర్రగా పండుతుందండి. చూడండి, మీకు వీడియో లైవ్లోనే చూపిస్తున్నానండి, ఎంత ఎర్రగా పండిందో కదా. అసలు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వి మీరు గోరింటాకు పెట్టుకుంటే జస్ట్ మీకు ఒక పావు గంట 20 నిమిషాల్లో మీ అరిచేయి అంతా కూడా ఎర్రగా మారిపోతుందండి. ఒక అరగంట మన చేతిపైన గోరింటాకు ఉంచిన తర్వాత ఇప్పుడు మన అరిచేతి పై నుండి గోరింటాకు మొత్తం తీసేసుకుందామండి. చూడండి, నా అరిచేయి అంతా కూడా చాలా ఎర్రగా పండిందండి. ఎర్ర దొండపండులాగైతే కలర్ అనేది వచ్చిందండి. ఈ విధంగా గోరింటాకు పెట్టుకుంటే చాలా రోజుల వరకు మన చేతిపైన ఎర్రగానే ఉంటుందండి. ఇది ఆషాఢ మాసంలోనే కాకుండా మనకి ఏదైనా ఫంక్షన్లు వచ్చినప్పుడు కానీ ఏదైనా పార్టీస్కి వెళ్ళేటప్పుడు కానీ ఈ విధంగా గోరింటాకు పెట్టుకోండి. మనకి గోరింటాకు చాలా బాగా పండుతుందండి. చూడండి ఎంత బాగుందో కదా. మీరు ఇలా అరిచేతి పైన డిజైన్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. సూపర్గా ఎర్రగా పండుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.